రైతు సోదరులకు నమస్కారం. భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam tv YouTube channel. చాలా మంది రైతులకు మన యొక్క ఆఫీస్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి ఈ యొక్క పలు రకాలకు సంబంధించినటువంటి అంటే మిర్చిలో ప్రధానంగా ఈ తరుణంలోనైతే అంటే డిసెంబర్ వారంలోనైతే కొన్ని రకాల తెగులు పురుగులు వస్తున్నాయి. వాటికి సంబంధించి కొన్ని మందులను టెక్నికల్ తో సహా వివరించినని కూడా చాలా మంది రైతులకు మనకు వాట్సాప్ లోనైతే సంప్రదిస్తున్నారు. వారిని ఉద్దేశించి అదేవిధంగా పలువురు రైతులకు ఈ యొక్క సమాచారం అందజేయబడుతుందని ఆ విషయాన్ని గ్రహించి కొంతమంది రైతులతోటి అదేవిధంగా కొంతమంది నిష్ణాతులైనటువంటి వ్యక్తులతో చర్చించి ఎలాంటి మందులు వాడితే ఎలాంటి పురుగులు తగ్గుతాయి, ఎలాంటి తెగుళ్లను కూడా మనము నివారించుకోవచ్చు అనే విషయాలను కూడా మనం తెలుసుకోవడం జరిగింది. మొత్తం కూడా వారంతా తెలిపినటువంటి ప్రతి ఒక్క సమాచారాన్ని కూడా ఆన్ పేపర్ మీదనే పెట్టి మనము మీకంతా కూడా కంటెంట్ ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మొదటిసారిగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, చూస్తూ కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా రైతులంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. యువ రైతులంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్క సమాచారం కూడా మన Evusam tv YouTube channel అయితే పొందుపరచడం జరిగింది. మరొకసారి చెప్తున్నాం, ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ ను కూడా 10 మంది రైతులకు షేర్ చేయండి. సో ప్రధానంగా అయితే నేను 4 కాంబినేషన్ల గురించి ఈ రోజు ముందుకు రావడం జరిగింది. మిరపలో చాలా మంది రైతులంతా కూడా ఇటు లద్దె పురుగు సమస్య, అదేవిధంగా పై ముడత కింది ముడత విపరీతంగా నల్లి ఉందని కూడా చాలా మంది క్వశ్చన్ రేజ్ చేయడం జరిగింది. సో అందులో భాగంగానే మనము 2 కాంబినేషన్ల గురించి ప్రజెంట్ అయితే మనం తెలుసుకుందాం. అది మనకు ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో కానివ్వండి, ఇతరత్ర కంపెనీలకు సంబంధించి చూసుకున్నట్లయితే ధనుక Lanevo కంపెనీ పేరైతే బాగా వినపడుతుంది. అసలు ధనుక Lanevo ఇప్పుడైతే మనకు చాలా ప్రాచుర్యంలోనైతే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అందులో ఉన్న కెమికల్ ఏంటి అని కూడా మనం చూసుకున్నట్లయితే ఒకటి బైఫెంత్రిన్, అదే విధంగా ఫ్లుగ్జామిటమైడ్ అనే కెమికల్ అయితే మనకు అందులో ఉంటుంది. దానికి తోడు మనం ఏం కలుపుకోవాలి, దాని కాంబినేషన్ ఏం కలుపుకోవాలి, కేవలం అదే ఒక మందునే పిచికారి చేయాలా అంటే అలా చేయనవసరం లేదు. దానికి తోడు మనం ఏదైనా న్యూట్రియన్స్ అయినా కలుపుకోవచ్చు. అదేవిధంగా చాలా మంది రైతులు వినియోగించినటువంటి ఒక న్యూట్రియన్స్, అదేవిధంగా ఒక గ్రోత్ ప్రమోటర్ ఏదైనా ఉందంటే సుమిటోమా కంపెనీ వారి టబోలి అనే రకాన్ని కూడా చాలా మంది కాంబినేషన్ లో యూజ్ చేస్తాము, దానివల్ల కూడా మంచి ఫలితాలు ఉన్నాయని కూడా మనకు చెప్తున్నారు. ముఖ్యంగా ధనుక Lanevo వల్ల మనకి ఎలాంటి పురుగులు, అదేవిధంగా ఎలాంటి సమస్యలు కూడా దూరం అవుతాయంటే పచ్చ పురుగులు, ఎలాంటి పురుగైనా, అదేవిధంగా ముడతకు సంబంధించి తామర, పేను ఇలాంటి అన్ని రకాలకు సంబంధించి పురుగులను కూడా నివారించేందుకు కూడా ధనుక Lanevo కంపెనీ బాగా పనిచేస్తుందని కూడా చెప్తున్నారు. అది ఎకరానికి 250 ml ను యూజ్ చేస్తే బాగుంటుంది, దాని డోసు కూడా సరిపోతుందని కూడా చెప్తున్నారు. ఇక దానికి తోడు అంటే Lanevo పాటు టాబోలియా అని కూడా చెప్పడం జరిగింది కదా, గ్రోత్ ప్రమోటర్. దీనివల్ల కూడా శాఖీయ అభివృద్ధి కూడా బాగా జరుగుతుంది, ఆకు కూడా మంచిగా తయారవుతుంది, దానివల్ల కూడా గ్రీనిష్ గా పోవడం పాటు మనకు పూత కూడా బాగా నిలబడుతుందని చెప్పడం జరిగింది. ఈ టబోలి అనే రకాన్ని 30 ml per ఎకర్కు కూడా మనం డోసును కూడా జోడించి అందిస్తే బాగుంటుందని కూడా సంబంధిత రైతాంగం నుంచి అయితే మనం ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. సో 30 ml అయితే సడన్ గా ఈ గ్రోత్ ప్రమోటర్స్ కూడా మనం ఎక్కువగా వాడినా కూడా పంట కొంచెం ఇబ్బంది జరుగుతుంది. కావున రైతు సోదరులు మీరు అంతా కూడా గమనించి టబోలి రకాన్ని కూడా 30 ml maximum minimum గానైతే యూజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, ధనుక ప్లస్ టబోలి సుమిటోమో అయిపోయింది. ఇంకొక కాంబినేషన్ అంటే ఇది కొట్టినాకనే మనము చాలా మంది రైతు సోదరులు ఏం చేయాలంటే ఒకటే మందును ఒకటేసారి పిచికారి చేయకుండా మార్చి మార్చి పిచికారి చేస్తే కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మనం కాదు శాస్త్రవేత్తలు, సంబంధిత వ్యవసాయ అధికారులు అయితే మనకు ఎప్పటికీ చెప్తూనే ఉంటారు. సో ఒకటో కాంబినేషన్ ధనుక Lanevo, అదేవిధంగా టబోలి కాంబినేషన్ అయితే అయిపోయింది. ఇంకొకటి కార్టేవా కంపెనీ వాడి tracer Spinosad అంటారు దాన్ని. Spinosad అందులో ఉండే కెమికల్ Spinosad 45 SC కాంబినేషన్లో అయితే మనకి ఇది లభ్యమవుతుంది. ఇది మనకు అందరికీ తెలిసింది, చాలా మటుకు దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి కూడా Spinosad మనం tracer అంటాం. సో దానికి సంబంధించి అన్ని రకాల పురుగులను ఇది నయం చేసే గుణం అయితే ఉంటుంది. దీనివల్ల కూడా మనం పట్టె గమ్ముతా అంటారు చూసినా, ఈ యొక్క Spinosad యూజ్ చేయడం వల్ల కూడా పట్టె మంచి కమ్మి కూడా చాలా మటుకు శాఖీయ వృద్ధికి, అదేవిధంగా పురుగులు అన్ని రకాల పురుగులను కూడా ఇది నివారించే సత్తా ఉన్నది ఈ Spinosad ట్రేజర్ కు. సో దానితో పాటు ఒక Spinosad అని కొట్టాలంటే అది మన ఇష్టం, కానీ రెండు కలిపి కొడితే ఒక మంచి ఫలితం ఉంటుంది. దాంట్లో న్యూట్రియంట్స్ లో మనకు చాలా న్యూట్రియంట్స్ ఉన్నాయి, ఇటు ఏరీస్ అని, ఇటు సృష్టి కంపెనీ అని చాలా రకాలు, ఇటు గంగోత్రి అని చాలా రకాలు ఉన్నాయి. కానీ ఎవరికి నచ్చిన ప్రోడక్ట్ వాళ్ళు కొనుక్కుంటేనే మంచిది. కొంతమంది రైతుల నుంచి మనం సలహాలు సూచనలు తెలుసుకున్నాం. సో 999 మనకు చాలా మటుకు రైతులందరికీ కూడా తెలిసిందే. 999 అంటే నత్రజని 19 ఉంటుంది, ఫాస్ఫరస్ కూడా 19 ఉంటుంది, ఆ పొటాష్ అంటే కే కూడా మనకు 19 ఉంటుంది. సో ఈ మూడు రకాల పోషకాలను బేస్డ్ చేసుకొని మనం అందించినట్లయితే మంచిగా చెట్టు కాండానికి కూడా మంచిగా దృఢంగా తయారవుతుంది, ఆకులు కూడా మంచిగా వస్తాయి, శాఖీయ పెరుగుదల, అదేవిధంగా ఫ్లవరింగ్ కెపాసిటీ కూడా మంచిగా పెరిగి ఫ్లవరింగ్ అనేది ఆగడానికి కూడా మంచిగా ఉపయోగపడుతుంది, కాపు మంచిగా రావడానికి కూడా తోడ్పడుతుందని కూడా మనకు అర్థమవుతుంది. సో మరి tracer ఎంత కొట్టుకోవాలని కూడా చాలా మంది రైతులు అడుగుతున్నారు. వారి యొక్క ప్రశ్నకు సమాధానం మామూలుగా ఆ బుడ్డి అనేది 75 ml ఉంటుంది, అది ఆల్మోస్ట్ ఒక ఎకరానికి వస్తుంది. చాలా మంది ఆ డోస్ ను కూడా మనం మనకు ఫర్టిలైజర్ వాళ్ళే కానివ్వండి, ఆ కంపెనీ వారే కానివ్వండి, శాస్త్రవేత్తలే కానివ్వండి, శాస్త్రవేత్తలు అంటే టెక్నికల్ చెప్తారు కాబట్టి మనం 75 ml ఎకరానికి సరిపోతుంది. ఏరీస్ 919 అది మాక్సిమం ఒక కేజీ బ్యాగ్ అయితే ఉంటుంది. దాన్ని మనము 8 నుంచి 10 పంపులకు కలుపుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ గా ఒక పంపుకు అంటే 16 నుంచి 20 లీటర్లకు ఉన్న పంపును మనం దాదాపు ఒక 100 గ్రాముల వరకు అయితే కలుపుకుంటే బాగుంటుంది. దీనివల్ల కూడా మంచి ఈ రెండు డోసులను మనం ఒకదాని తర్వాత ఒకటి దాదాపు ఒక వారం నుంచి 10 రోజుల వ్యవధిలో కొట్టుకున్నట్లయితే మంచి కాపు ఉంటుంది. దానివల్ల కూడా ఒక ఈల్డింగ్ కెపాసిటీని కూడా పెంచుకోవచ్చు అని కూడా మనకు రైతులు అయితే చెప్పడం జరిగింది. ఇది రైతులకు కొంతమంది రైతుల దగ్గర నుంచి వెళ్ళి దాదాపుగా 5-6 సంవత్సరాల నుంచి వెళ్ళి 10 సంవత్సరాల నుంచి వెళ్ళి వాడుతున్నటువంటి రైతుల యొక్క ఫీడ్బ్యాక్ ను అయితే తెలపడం జరిగింది. Lanevo అంటే మొన్న మొన్న వచ్చింది, ఇది 10 సంవత్సరాలే కాదు కాబట్టి అంటే కొన్ని కెమికల్స్ అయితే మనం వారి నుంచి సలహాలు సూచనలు పొందడం జరిగింది. అదేవిధంగా మనకు ఇప్పటికిప్పుడు ఈ యొక్క గత 20 రోజుల నుంచి మనకు మార్కెట్లో వినబడుతున్న పేరు alecto అండ్ Ceasemite. దీనికి సంబంధించి చాలా మంది అంటే ఇది ఇండోఫీల్ కంపెనీకి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ ఇవి. alecto మనము మనకైతే బ్రఫానిలిడే అనే ఒక కెమికల్ తోనైతే లభ్యమవడం జరుగుతుంది. Ceasemite కూడా ప్రాపర్గేట్ ప్లస్ హెక్సిథయోజాక్స్ అనే కెమికల్ అంటే 2% ఏసీతోనైతే మనకు మార్కెట్లో లభ్యమవుతుంది. సో మనకు అందరికీ మార్కెట్లో అంటే రైతులకి లోపల టెక్నికల్ నేమ్స్ గురించి కొంతమందికి అవగాహన ఉండి అవగాహన ఉండకపోయినా పర్లేదు, కానీ కొంతమందికి అయితే పర్టికులర్గా టెక్నికల్ పట్టుకొని పోయే రైతులు కూడా ఉంటారు. వాళ్ళంతా కూడా నిజంగా తెలివి కల రైతులు. సో కొంతమంది alecto Ceasemite మన వాడుక భాషలో ఉన్నటువంటి వాటిని వాడతాం కాబట్టి alecto Ceasemite కూడా మనకు నల్లిని నివారించడానికి, అదేవిధంగా తామర పురుగుల ఉధృతిని తగ్గించడానికి, ఆ మొత్తానికి కొన్ని పురుగులను కూడా ఉధృతిని తగ్గించడానికి కూడా మనకు alecto Ceasemite అనేది బాగానే, Ceasemite మైట్లోనే ఉంది. Ceasemite అంటే మైట్ అంటే నల్లికి సంబంధించింది కాబట్టి మనం చూసుకోవచ్చు. దీన్ని కూడా మంచిగా పెరుగుదల కూడా బాగానే కనబడుతుంది. ఇది కూడా alecto మనం 50 ml per acre వాడచ్చు. అదేవిధంగా Ceasemite అనేది 500 ml per acre. 500 అంటే మనకు దాదాపుగా ఒక పంపు 20 లీటర్ల వరకు ఉంటుంది. దాదాపు 10 పంపులు పడతాయి. సో 200 ml మనకు లీటర్ వాటర్ను కూడా మనం ఒక ఎకరానికి అయితే మనం పిచికారీ చేస్తూ ఉంటాం. అదేవిధంగా పిఐ కంపెనీ వాళ్ళది మనము కీఫన్ యూజ్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఇథియాన్ అనేది కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాం. చాలా మటుకైతే కీఫన్ ప్లస్ మిట్ అనే కాంబినేషన్ కూడా మనం యూజ్ చేసుకున్నట్లయితే ఇది తామర పురుగులను, అదేవిధంగా రకరకాల పేనుబంక ఇలాంటి పురుగులను కూడా నివారించడానికి కూడా మనకు కీఫన్ ప్లస్ మిట్ అనేది కూడా మనకైతే అందుబాటులో ఉంది. దాన్ని కూడా మనము ఎకరానికి వచ్చేసి 400 ml కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇథియాన్ అంటే మనకు Fosmit రూపంలో ఉంటుంది. అది కూడా దాదాపుగా మనకు కూడా 600 ml per acre కూడా చాలా మంది రైతులు యూజ్ చేస్తామని చెప్తున్నారు. అది కూడా మనకు అంటే వారి యొక్క రైతుల ఫీడ్బ్యాక్ తో పాటు అదేవిధంగా వాళ్ళ వెబ్సైట్ లో చూసినా కూడా వాళ్ళ యొక్క ప్రొఫార్మా చూసినట్లు కూడా 600 ml per acre అని కూడా మనకు ఇవ్వడం జరిగింది. కీఫన్ ప్లస్ మిట్ అని వాడచ్చు, లేకపోతే కీఫన్ ప్లస్ Fosmit అని కూడా మనము కెమికల్ కూడా యూజ్ చేయొచ్చు. దీనివల్ల కూడా ఇప్పుడున్న తరుణంలోనైతే నల్లి, తామర, పేను బంక, అదేవిధంగా రకరకాల పురుగులను కూడా మనం నివారించుకోవచ్చు అని కూడా మనకు ఉంది. అదేవిధంగా రోగార్ ప్లస్ థయోమిథాక్సమ్ అని కూడా మనం చూసుకోవచ్చు. రోగార్ ఇది మనకు FMC వాళ్ళది, ఇది 500 ml per acre కూడా లభిస్తుంది. దీనివల్ల కూడా కొన్ని రకాల పురుగులతో పాటు ఇటు మన థయామిథోక్సామ్ వల్ల కూడా కొన్ని జిఎస్పి కంపెనీ వాళ్ళది స్లేయర్ ప్రో అని కూడా దొరుకుతుంది. ఇది కూడా 500 ml per ఎకరానికి కూడా యూజ్ చేయవచ్చు. దీనివల్ల కూడా మనకు అంటే కొన్ని రకాల పురుగులతో పాటు మనకైతే మొత్తానికి ఈ నల్లి వాటికి మనం ప్రజెంట్ గానైతే మిర్చిలో చాలా మంది రైతులు ఏంటంటే నల్లి తామర పురుగులు ఉన్నాయంటున్నారు, ముడత ఉంటున్నారు అంటున్నారు కదా. దీనికి సంబంధించి మనము ఇలాంటి టెక్నికల్స్ ను ఈ జోడి బాగుంటుందని కూడా చెప్పడం జరిగింది. మళ్ళొకసారి చెప్తున్నాను, ఏ కాంబినేషన్ లో ఏది బాగుంటుంది అనేది కూడా మళ్ళొకసారి క్లియర్ కట్ గా కట్టే కొట్టే తెచ్చే అనే పద్ధతిలో చెప్తున్నా. ధనుక Lanevo సుమిటోమో వాలి టబోలి అనే రకాన్ని కూడా అంటే రెండు కాంబినేషన్లు కూడా యూజ్ చేయవచ్చు ఫస్ట్ డోస్ లో. సెకండ్ డోస్ లో వచ్చేసి Spinosad అంటే tracer కార్టేవా వాళ్ళది ప్లస్ 999 కూడా యూజ్ చేయవచ్చు. అదేవిధంగా పిఏకి సంబంధించి కీఫన్, అదేవిధంగా మిట్ అనే కాంబినేషన్ కూడా యూజ్ చేయవచ్చు. అదేవిధంగా రోగార్ ప్లస్ స్లేయర్ ప్రో, ఈ రెండు రకాలను అంటే దాదాపుగా మీకు 4 కాంబినేషన్లు చెప్పడం జరిగింది. 4 కాంబినేషన్లు కూడా మంచిగానే ఫలితం ఉంటుంది. ఒక్కొక్క డోసును బట్టి మీరు తగ్గితే మళ్ళా మిగతా ఏదైనా రోగం వస్తే కూడా దానికి కేటాయించినటువంటి అదేవిధంగా సిఫార్సు చేసినటువంటి రకాలను కూడా అంటే సిఫార్సు చేసినటువంటి మందులను కూడా మీరు పిచికారీ చేసుకోవచ్చు. సో కొంతమంది రైతులు ఎప్పుడు పిచికారీ చేయాలి అనే విషయంలో సందిగ్ధంలో ఉంటే తప్పకుండా ఉదయం 8 గంటల లోపు, అదేవిధంగా సాయంత్రం 4:30 తర్వాత అంటే కొంచెం ఎండ పోయిన తర్వాత ఈ యొక్క స్ప్రేయింగ్ చేస్తే కూడా బాగా ఉంటుంది. ఎందుకంటే మనకు సాయంత్రం వేళలోనైతే మొక్క అబ్జర్వింగ్ ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క కెమికల్ను ఆ యొక్క వాటర్ను కూడా బయట లోపలికి, లోపల నుంచి బయటికి తీసుకుంటది కాబట్టి సో తప్పకుండా ఆ రైతులంతా కూడా 4:30 తర్వాతనే చేసుకుంటే బాగుంటుంది. దానిలో కూడా మీరు దానికి తోడు మన ఇవే కొడితే సరిపోతుందా, ఓన్లీ ఫోలియర్ స్ప్రే అంటే కేవలం పంపులతోటే కొడితే సరిపోతుంది అంటే దానికి తోడు మనం ఏం చేయాలి, మనం రకరకాలుగా అంటే 3 15 అంటారు, 3 17 అంటారు, దాదాపుగా ఇలా రకాల 3 15 ఇలాంటి రకాలు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. 28 28 ఇలా రకరకాలు ఉన్నాయి. దానికి తగ్గట్టు ఈ కాల్షియం బోరాన్ కూడా మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాల్షియం వల్ల కూడా మనకు కాయ గింజ నాణ్యత కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ఎరువులను కింది నేలలో వేసుకుంటూనే ఫోలియర్ స్ప్రే చేయడం వల్ల కూడా చాలా మటుకు అంటే కింద అడుగు మందు వేసుకొని అదేవిధంగా ఫోలియర్ స్ప్రే చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని కూడా చాలా మంది రైతులు అయితే చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు అయితే ఇది ఈ మిరపలో వచ్చేటువంటి తెగుల గురించి అన్ని ఒక ఫీడ్బ్యాక్ అనేది రైతుల గురించి తెలుసుకొని మీకు అందరు కూడా వివరించడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన Evusam tv YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మరొక మంచి కంటెంట్ ఉన్న కంటెంట్తోనైతే మేము ముందుకు వస్తా, తప్పకుండా ఆదరిస్తారని కూడా ఆశిస్తున్నాం. Thank you so much.